పొద్దున్నుంచి క్షణం తీరిక లేని పనులు ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి. Welcome back to our channel PadmaVenkey Daily vlogs. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని దేవుడికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ కూడా ఎలా ఉన్నారు ఏంటి అనేది కామెంట్ చేయండి. ఇది శుక్రవారం రోజు వీడియో. ఎన్ని పనులున్నా మన దినచర్యలో ప్రతి ఒక్కటి కూడా ఇంపార్టెంటే కదా. ముగ్గు, పూజ, పిల్లల్ని చూసుకోవడం, ఇంటి పనులు అన్నీ కూడా ఇంపార్టెంటే. డే మార్నింగ్ స్టార్ట్ అయిన నుంచి మళ్ళీ నైట్ ఎండ్ అయ్యే వరకు కూడా క్షణం కూడా తీరిక లేకుండా ఉంటా ఉంటుంది పిల్లలతోని పనులతోని. శుక్రవారం ఉదయాన్నే ఒక చిన్న ముగ్గునైతే పెట్టేసుకున్నాను. ఇంటికి ముగ్గు చాలా అందాన్ని తెచ్చి పెడుతుంది. ఇన్ని పనుల్లోన ఏ పనిని కూడా స్కిప్ చేయడానికి వీలు కుదరదు, ఎందుకంటే అన్నీ కూడా ఇంపార్టెంటే. అటు ఇటుగా కొంచెం లేట్ అయితే అవుతుంది తప్పించి స్కిప్ చేయడానికి అస్సలు కుదరదు కదా. వీడియో అయితే చాలా బాగుంటుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వైపు నుంచి చిన్న రిక్వెస్ట్, మీకు వీడియో బాగుంది నచ్చింది అని మీ మనసుకు అనిపిస్తే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్కి సపోర్ట్ చేస్తారని, ఒక లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో ఇంకొక పది మందికి రీచ్ అవుతుంది, ఎవరికైనా ఒక్కరికైనా ఉపయోగపడుతుందేమో అని ఒక చిన్న ఆశ. ఇక్కడైతే ముగ్గు పెట్టేసుకుంటున్నాను. నాకు కమలం ముగ్గు అంటే చాలా ఇష్టము. చిన్నగా పెట్టుకుంటాను, మాకు ఎందుకంటే ఎక్కువ ప్లేస్ లేదు. మళ్ళీ పెద్దగా వేసేసుకుంటే చిన్నపిల్లలు ఉన్నారు కదా తొక్కేస్తారని చిన్న ముగ్గునైతే ఇంటి ముంగట పెట్టుకుంటున్నాను. ఇంటి ముంగట ముగ్గు ఎంతో అందాన్ని తెచ్చి పెడుతుంది. వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఒక పాజిటివ్ ఫీలింగ్ అయితే వస్తుంది. ఇప్పుడు అనగా పాజిటివ్ నెగిటివ్ అనే ఫీలింగ్స్తో కంపారిజన్ చేసుకుంటున్నారు. కానీ అప్పటి రోజుల్లో ముగ్గు ఇంటికి అందాన్ని తెచ్చిపెట్టడమే కాదు, ఇంటికి ఒక శుభ సూచకం లాంటిది. పల్లెటూరుల్లో చూసుకుంటే ఏ ఇంటి ముంగట అయితే ముగ్గు ఉంటుందో ఆ ఇంట్లోకి ధైర్యంగా వెళ్ళే వాళ్ళంట. అంటే ఇంట్లో ముగ్గు పెట్టి పూజ చేసుకుంటున్నారు అంటే ఇంట్లో వాళ్ళందరూ కూడా మంచిగా ఉన్నారు, వెళ్ళొచ్చు అని అర్థము. ఆ ఇంటి ముంగట ముగ్గు లేదు అంటే ఏదో ఒకటి మయలు అంటారు కదా, ఏదైనా జరగరానిది జరిగింది అని దరిదాపులకు కూడా వెళ్ళడానికి ఇష్టపడే వాళ్ళు కాదంట. అందుకోసమే ఇంటి ముంగట ఎప్పుడూ కూడా ముగ్గు అనేది ఉండాలి. కొన్ని కొన్ని సందర్భాల్లో పెట్టకూడదు అనేటప్పుడు ముగ్గులు పెట్టుకోకూడదు. మన ఆచారాలను బట్టి ఎటువంటి సమస్యలు లేవు, ఎటువంటి ఇది లేదు అనేటప్పుడు ప్రతినిత్యము కూడా ఒక చిన్న ముగ్గైనా ఇంటి ముంగట వేసుకోవడం వల్ల ఇంటికి ముగ్గు అందాన్ని తెచ్చిపెట్టడమే కాకుండా ఒక లక్ష్మీ కళ అనేది ఇంటికి కనిపిస్తూ ఉంటుంది. చాలా మంచిది. శుక్రవారం రోజు మంచిగా ముగ్గు పెట్టుకొని ఇరువైపులా కూడా సింహద్వారానికి దీపారాధన చేసుకొని ధూపం అయితే వేసేసుకున్నాను. మనం వారానికి ఒక్కసారైనా రెండుసార్లైనా ఇలా చేసుకుంటే నరదిష్టి అనేది అస్సలు తగలదు. నరదిష్టికి నల్ల బండైనా కరుగుతుంది అంటారు కదా. అంటే వీళ్ళు బాగున్నారు అనే దాంట్లో ఒకటి ఉంటుంది, వీళ్ళు బాగానే ఉన్నారు అనే దీనికి అర్థం వేరే ఉంటుంది. అది చూసే విధానం బట్టి దిష్టి అనేది ప్రతి ఒక్కరికి కూడా తగులుతుంది. మనం చేసే చిన్న చిన్న పనుల వల్ల ఆ దిష్టి తగలకుండా అందరం కూడా ఆరోగ్యంగా ఉంటామని నమ్మకం. ఏదైనా సరే మనం నమ్మకంతో చేస్తామంటేనే కదా అది రెట్టింపు ఫలితాన్ని అనేది ఇస్తుంది. మన దినచర్యలో ఎన్నో ఎదుర్కొంటూ ఉంటాము. అలాంటి అన్నింటికీ కూడా దూరంగా ఉండాలి. కుటుంబ సభ్యులమందరము కూడా ఆరోగ్యంగా ఉండాలి అంటే చిన్న చిన్నవన్నీ కూడా మన దినచర్యలో అలవాటు చేసుకుంటే, ఇష్టంగా చేయడం, నమ్మకంతో చేస్తే అది రెట్టింపు ఫలితాన్ని ఇస్తుంది. చాలా మంచిది. పూజ అయితే చాలా సింపుల్గా చేసేసుకున్నాము, హడావుడి లేకుండా పూజ కంప్లీట్ అయిపోయింది. మా పిల్లలిద్దరూ కూడా స్కూల్కి రెడీ అవుతున్నారు. మా చిన్నోడికైతే చాలా కంగారు ఎక్కువ. మార్నింగ్ లేచిండు అంటే ఇంకా సెకండ్స్ కంటే వేగంగా పరిగెడుతూ ఉంటాడు. తొందర తొందరగా అయిపోవాలి అన్నీ కూడాను, లేకుంటే టైం అయిపోయింది టైం అయిపోయింది టైం అయిపోయింది అని అంటూనే ఉంటాడు. వాడు కూడా హారతి తీసేసుకున్నాడు. వీడియో తీస్తాననే లోపే ఇంకా తీసి దండం పెట్టుకొని వెళ్ళిపోయిండు. ఇక్కడైతే పూజ అయితే ఇలా కంప్లీట్ చేసేసుకున్నాము. శుక్రవారం రోజు తులసమ్మ దగ్గర దీపారాధన కంప్లీట్ చేసేసుకున్నాను. ఈ లోపే మా పిల్లలకి టైం అయిపోయింది. టైం అనేది మార్నింగ్ టైంలో పరిగెడుతూ ఉంటుంది కదా, పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి అయితే పంపించేసాను. ఇది గురువారం రోజు కొంచెం తీసుకున్న వీడియో. గురువారము శుక్రవారము రెండు రోజులు కలిపి షూట్ చేసిన వీడియోని మీతో షేర్ చేసేసుకుంటున్నాను. పిల్లలకి స్కూల్లో హోంవర్క్స్ అనేవి, ప్రాజెక్ట్ వర్క్స్ ఎక్కువ ఇస్తూ ఉంటారు కదా. మా పాపకైతే ప్రాజెక్ట్ వర్క్ ఈసారి చెప్పాలంటే చాలా ఎక్కువగా ఇచ్చారు. టూ డేస్ అయితే చేసింది. స్కూల్కి వెళ్ళి వచ్చినాక కొంచెం కొంచెంగా రెండు రోజులు అయితే చేసింది. మనకి చార్ట్ పైన బోర్డర్కి కొంచెం డిజైన్ వేయాలి కదా, అది వేస్తూ అక్కడ ఇచ్చే ప్రాజెక్ట్ వర్క్ని అయితే రాసుకుంటూ ఉంది. ప్రతిదీ కూడా మనం దగ్గరుండి వాళ్ళకి చెప్తా ఉంటే చాలా తొందరగా ఆ వర్క్ అనేది కంప్లీట్ అయిపోతుందని నేను అనుకుంటాను. ఎందుకంటే వాళ్ళకి చేయమని చెప్పామంటే కొంచెం అటు ఇటుగా చూస్తూ ఉండి ఇంకా వాళ్ళు శ్రద్ధ పెట్టకుండా చాలా ఎక్కువ టైం గడిపేస్తూ ఉంటారు. మనం పక్క నుండి ప్రతిదీ కూడా చెప్తూ ఉండి కొంచెం గాబరి పెడతా ఉంటే తొందరగా చేసేసి తొందరగా పడుకోవడానికి వీలవుతుంది కదా. అందుకోసమని ఇక్కడ ప్రాజెక్ట్ వర్క్ని అయితే చేపిస్తూ ఉన్నాను. వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, తీరిక లేని పనులు ఎన్నున్నా కూడా ఏ పనిని కూడా స్కిప్ చేయలేము అని. అలాంటి స్కిప్ చేయలేని పనుల్లో ఇదొకటి, పిల్లలకి ఇచ్చే టైము. ఇవి ఒక గోల్డెన్ అవర్స్ అని అనుకోవాలి. ఎందుకంటే పిల్లలకి ప్రతిదీ కూడా ఇంపార్టెంట్ కదా. మన టైము వాళ్ళతో కేటాయించడము, ఎన్ని పనులున్నా అవి పక్కన పెట్టి వాళ్ళు స్కూల్ నుండి వచ్చాక వాళ్ళకి snacks పెట్టేసి వాళ్ళకి ఇచ్చే ప్రాజెక్ట్ వర్క్స్, హోంవర్క్స్, ఎస్టీలు అన్నీ కూడా దగ్గరుండి మనం ప్రతిదీ చేపించుకోవడం వల్ల వాళ్ళకి ఇచ్చే టైం కూడా ఇవ్వగలుగుతాము. వాళ్ళు కూడా శ్రద్ధగా వాళ్ళ పని వాళ్ళు చేసుకోగలుగుతారు. లేదు ఇద్దరం చేసేస్తే తొందరగా అయిపోతుంది కదా అని మనం కూడా జోక్యం చేసుకుంటే వాళ్ళు ప్రతిసారి కూడా మన మీద డిపెండ్ అవుతూ ఉంటారు. కొంచెం చేసి ఇయ్యవా అమ్మా అని అడుగుతూ ఉంటారు. లేదంటే ఎవరైనా హెల్ప్ చేద్దురా బాగున్ను అని మరి ఇంట్రెస్ట్ పోతుంది. అలా కాకుండా వాళ్ళ పని వాళ్ళే చేసుకునే విధంగా, అలా అని వాళ్ళకి విడిచిపెట్టకుండా వాళ్ళ పక్కనే ఉంటూ ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన వర్క్ అంతా కూడా మనం మాట్లాడుతూ ఉండి తెలుసుకుంటూ ఉండి ఇది ఇలా రాయాలి, ఇది ఎందుకు ఇచ్చారు అని ప్రతిదీ కూడా వాళ్ళతో మాట్లాడిస్తూ వాళ్ళ పక్కనే ఉంటూ ఇట్లా ప్రాజెక్ట్ చేయడం వల్ల వాళ్ళకు కూడా బోరింగ్ ఫీలింగ్ ఉండదు. ఎందుకంటే మనం పక్క నుండి మాట్లాడుతుంటే మనకి చెప్తూ ఉండి ఆన్సర్ చేస్తూ ఉండి వాళ్ళ వర్క్ కూడా వాళ్ళు కంప్లీట్ చేసేసుకుంటారు. అది ఎంత టఫ్ అదైనా సరే చాలా ఈజీగా చేసేయగలుగుతారు. ఇక్కడ మా పాప అయితే ఇంకా లీవ్స్ అది ప్రాజెక్ట్ అయితే వేసేసి ఇంకా వాటికి ఉండే పేర్లని రాసుకుంటూ ఉంది. పిల్లలతోని ఇలా గడిపే టైము చాలా విలువైనది. ఎందుకంటే వాళ్ళు ఎంతవరకు చదువుకుంటున్నారు ఏంటి అని మనకి అర్థమవుతుంది. మనకి తెలియని విషయాలు కూడా తెలుసుకోవచ్చు. ఎందుకంటే అప్పుడు చదువుకున్న చదువులకి ఇప్పుడు చదువుతున్న చదువులకి కొంచెం అంత డిఫరెన్స్ ఉంది కదా. కొంచెం కొంచెం మనకు కూడా అన్నీ తెలుసుకోవడానికి వీలుగా ఉంటుంది. వాళ్ళతో ఎక్కువ టైము, ఒక విలువైన టైమును కేటాయించే వాళ్ళము అవుతాము.
నాకైతే మా పిల్లలతో ఇలా టైం గడపడం అంటే చాలా ఇష్టము. పనులన్నీ కూడా వాళ్ళు వచ్చేసరికి పూర్తి చేసుకుంటాను. లేదు కొన్ని పనులు ఉండిపోయినాయంటే ఇంకా వాళ్ళు వర్క్ అయినాక నా పనిని అనేది చేసేసుకుంటాను. తనకి చాలా ప్రాజెక్ట్ వర్క్స్ అయితే ఇచ్చారు. అన్నీ కూడా చూపించేది చాలా తక్కువ టైంలో మీకు చూపిస్తున్నాను, కానీ చాలా ఎక్కువ టైం తీసుకుంది. ఎందుకంటే చార్టుకి బోర్డర్కి డిజైన్ వేయాలి, మళ్ళీ డ్రా చేసుకోవాలి, కలరింగ్ చేసుకోవాలి, వాటి కోసం నేమ్స్ అన్నీ రాయాలి.
చిరిగిపోతుంది నాన్న, చార్ట్ చిరిగిపోతుంది.
అన్నీ కూడా తను ఒక్కతే చేస్తూ ఉంటే చేయాలనిపించింది.
అక్కలాగా పట్టుకోవాలి పెన్సిల్ని, అలా పట్టుకోకూడదు.
కాకపోతే ఈరోజు హెల్ప్ చేస్తే మళ్ళీ రేపు కూడా హెల్ప్ అడుగుతుంది కదా, అదే అలవాటు అవుతుంది. కాబట్టి కొంచెం లేట్ అయినా సరే తనకు తానుగా చేసుకుంటే ఎగ్జామ్స్ అప్పుడైనా ఎవరి మీద డిపెండ్ అయ్యే అవసరం ఉండదు కదా అనే ఉద్దేశంతో నేను ఇక్కడ ఏమీ హెల్ప్ చేస్తలేదు. కాకపోతే మా చిన్నోడైతే కలరింగ్ చేస్తున్నాడు. అక్క నేను కూడా కలరు వేయనా అంటే సరే వెయ్యు అంటే ఇద్దరు కలిసి ఇక్కడ మైక్రోస్కోప్కి కలర్ అయితే వేస్తున్నారు. ఇట్లా డ్రా చేసుకోవడానికి ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టింది. ఒక్కొక్కటి కూడా చాలా నీట్గా డ్రా చేయాలి కదా, చాలా ఓపికగా చేయాలి. లేదంటే ఒక్కొక్క గీత కానీ వెళ్ళిపోయిందంటే మనం వేసేదంతా కూడా పోతుంది కదా, ఇంకా మళ్ళీ చార్ట్ కూడా పోతుంది, ఇంకా డబుల్ డబుల్ పని అవుతుందని ఏదైనా సరే చాలా కేర్ఫుల్గా వన్ టైంతో అయిపోయేటట్టు చాలా నీట్గా చేస్తుంది. ఇక్కడైతే కలరింగ్ వేసుకోవడం అయిపోయింది. ఎందుకంటే వాళ్ళ తమ్ముడు కూడా కొంచెం హెల్ప్ చేయడం వల్ల తొందరగా అయిపోయింది. ఇంకా నేమ్స్ అయితే రాసుకుంటుంది. కలరింగ్ వేసి నేమ్స్ రాసేసరికి టెన్ థర్టీ అయిపోయింది. ఇంకా ఫుడ్ అయితే తినలేదు. తినమ్మా అంటే వర్క్ అంతా కంప్లీట్ అయిపోతే తింటానమ్మా అనేసి అన్నది. ఈ ఒక్క దగ్గరే కొంచెంగా బాధ అనిపిస్తూ ఉంటుంది, ఎందుకంటే లేట్ అయిందంటే డైజెషన్కి ప్రాబ్లం అవుతుంది కదా. తిను అంటే వర్క్ అంతా అయ్యేంత వరకు తినడానికి ఇష్టపెట్టుకోదు.
ఓన్ డ్రా చేసావా?
ఆ, అవును.
Yeah, very good, very good. బాగా రాసినావు. రైటింగ్ అంటే దాన్ని ఏం కర్సివ్ రైటింగా?
లుసిడా రైటింగ్ అది.
లిసిడ్ రైటింగ్. అయ్యా, కొంచెం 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 కష్టం అవుతుంది కదా చదవడానికి.
ఆ,
మైక్రోస్కోప్, ఐపీస్, ఏఆర్ఎం, అది ఆబ్జెక్టివ్ లెనా లెన్స్ అది,
ఆ, లెన్స్. ఆ, అవును.
స్లైస్ టెస్ట్, కోర్స్ ఫోకస్.
మా వారైతే డ్యూటీ నుంచి వచ్చేసారు. ఇంకా ఇక్కడ ఒక్కొక్కటిగా వాళ్ళ నాన్నకి చూపిస్తూ ఇవన్నీ కూడా వేశాను నాన్న అంటే వాళ్ళ నాన్న ఒక్కొక్క దాని గురించి డీటెయిల్గా కూడా కనుక్కుంటున్నారు. ఇదేంటి, దీని దేనికి సంబంధించినది ఏంటి అని. మీతో కొన్ని మాత్రమే ప్రాజెక్ట్ వర్క్స్ షేర్ చేసేసుకున్నాను. ఇది అయితే ఒక వన్ అవర్ పట్టింది లాస్ట్లో వేసేది. అన్నీ కూడా చాలా నీట్గా వచ్చాయి. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కాకపోతే ఎక్కువ టైం పట్టేస్తుంది కదా, అందుకోసం కొంచెంగా బాధ అనిపిస్తుంది. ఇక్కడ వాళ్ళకి ఇష్టమైనది చేస్తున్నాను. ఆ రోజు టిఫిన్ కాబట్టి ఇంకా శుక్రవారం రోజు మేము నైట్ అన్నం తినము. ఇంకా పిల్లల కోసమని మ్యాగీ చేస్తున్నాను. ఎప్పుడో ఒకసారి కదా, ఇంకా లేట్ అయింది. మ్యాగీ అయితే కొంచెం ఇష్టంగా తినేస్తారు కదా, తొందరగా కూడా డైజెషన్ అవుతుందిలే అని ఇంకా కొంచెం snacks లాగా పకోడీ ఉన్ను మ్యాగీ అయితే చేసేసుకున్నాము ఆ రోజు నైటు. నేను వాళ్ళ దగ్గరే కూర్చొని ఇంకా ఉన్నాను కదా, అందుకోసం ఇంకా చపాతీ దోశ ఇట్లాంటివి వేయాలంటే కొంచెం ఎక్కువ టైం పట్టేస్తుందని మేము కూడా కొంచెం కొంచెంగా పకోడీ తినేసి కొన్ని ఫ్రూట్స్ అనేవి తినేద్దామని కొంచెంగా పకోడీ చేసి మ్యాగీ అయితే ఇక్కడ చేసేసుకున్నాను. మ్యాగీ అయితే not good for health, కానీ ఎప్పుడో ఒకసారి కదా, ఒక ట్వంటీ డేస్కి ఒకసారి, ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అడుగుతూ ఉంటారు. ఇంక ఈరోజు విషయం అనుకుంటే ఇంకా లేట్ అయిపోయింది. వాళ్ళు ఇష్టంగా తినేది మ్యాగీ కాబట్టి ఇంకా చేస్తే తొందర తొందరగా తినేసి పడుకుంటే మళ్ళీ మార్నింగ్ రొటీన్ కదా, ఇంకా స్కూల్కి వెళ్ళాలి, లేవాలి, ఇంక ఇవన్నీ రొటీన్ కాబట్టి సింపుల్గా మ్యాగీ చేసేసుకున్నాము. నేను చెప్తా ఉంటే మా చిన్నోడు వచ్చాడు, అమ్మ నేను కూడా చెప్పను అంటే నువ్వేం చెప్తావు నాన్న అంటే మ్యాగీ కోసం చెప్తాను అని అంటున్నాడు. ఏం చెప్తావు నాన్న మ్యాగీ కోసం?
అమ్మ, అది మ్యాగీ టేస్ట్గా ఉంటుంది.
టేస్ట్గా ఉంటుందా?
అవునమ్మా.
నీకు ఇష్టమా మ్యాగీ అంటే?
అవునమ్మా.
కానీ Maggi not good for health కదా.
అమ్మ, నువ్వు వన్ మంత్కి ఒకసారి చేస్తావు.
అయితే తినొచ్చా?
I don't know but tasty.
But tasty, కానీ రోజు తినకూడదు కదా.
మంత్లీ ఒకసారి తినాలి.
మంత్లో ఒకసారి తినొచ్చా?
Yes.
Okay done.
Bye.
Okay bye. One మంత్కి ఒకసారి అయితే తినొచ్చు అని మా చిన్నోడు అంటున్నాడు. ఎప్పుడో ఒకసారి ఇస్తాము, అలా అయితే పర్వాలేదు కదా అని. రోజు అయితే పిల్లలకి అస్సలు మ్యాగీ పెట్టకూడదు. ఇక్కడైతే కొంచెం మ్యాగీ కొంచెం పకోడీ అయితే ఇద్దరు పిల్లలకి వేసి ఇచ్చేసాను, తినేస్తున్నారు. మేము కొంచెము పకోడీ ఉన్న కొన్ని ఫ్రూట్స్ తినేసాము. ఇంకా ఆ రోజు మా డే ఎండింగ్ అయితే అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టుంటే ప్లీజ్ తప్పకుండా ఒక్క లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.